అయితే శ్రద్ధగా మరి విన్నట్లయితే కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మరి మరి ఎంతగానో బాగుంటుందని ఆశిస్తున్నాను. ఈరోజు మనం ఒక మంచి అంశాన్ని ధ్యానించబోతున్నాము. క్రీస్తుతో సిలువలో మరణించిన దొంగ మారితే మనం ఎందుకు మారట్లేదు? ఏమండి, క్రీస్తుతో కూడా సిలువలో ఏమండి సిలువ పడ్డాడు కదా దొంగ. ఆ దొంగ అయితే మారిండు, కానీ మనమైతే మారట్లేదు. అదేంటండి, దొంగ మారాడు బాగానే ఉంది, మరి మేము కూడా మారినాం అని అనొచ్చు. దొంగ మారిండు కానీ పరలోకాన్ని కొట్టేసిండు. మరి మనం మనం మారితే పరలోకం వెళ్తామనే నమ్మకం మరి మీలో ఎంతమందికి ఉంది? ఏమండి, పరలోకం వెళ్ళాలంటే అది ఆషామాష కాదు, అమెరికా కాదు పోవటానికి. అమెరికా పోవాలంటేనే ఎన్నో కారణాలతోనే మనం వెళ్ళగలం. దానికి ఏం కావాలి? పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి. నీ మీద ఎటువంటి కేసు కానీ నింద కానీ ఏది ఉండకూడదు. అలా అయితేనే నిన్ను అక్కడికి తీసుకొని వెళ్ళగలుగుతారు. ఏమండి, మరి అలాంటిది పరలోకం వెళ్ళాలంటే మన జీవితం ఎలా ఉండాలి? ఏమండి, అవునా కాదా? మన జీవితం కూడా పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మరి ఉంటేనే కానీ మనము ఆ యొక్క పరలోక రాజ్యానికి పోవటం ఎంతో కష్టం. పరలోక రాజ్యానికి హక్కుదారులుగా మారిన వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తుతో పాటు వెళ్ళిన పరదేశికి, అవునా కదండి? మరి ఆయన పరదేశికి వెళ్ళాడంటే నిజంగా అక్కడున్న సిచ్యువేషను ఆయన అంతా చూశాడు. ఒక దొంగ మారడం అంటే మామూలు విషయం కాదు.